కాకినాడ జిల్లా కొప్పవరంలో ఇద్దరు మావోయిస్టులను అరెస్ట్ చేశారు. Maoist party central committee chief దేవ్జీకి security guards గా ఉన్న ఇద్దరు కొప్పవరంలో ఓ ఇల్లు అద్దెకు తీసుకోవడానికి వచ్చినట్లు సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు మెరుపు దాడులు చేశారు. వారిద్దరిని అదుపులోకి తీసుకుని ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. దేవ్జీ సెక్యూరిటీ గార్డ్స్ గా పనిచేస్తున్న ఇద్దరు మావోయిస్టులు రంపచోడవరం ఏజెన్సీ నుంచి కాకినాడ జిల్లాకొచ్చారని పోలీసులు తెలిపారు.
మావోయిస్టులను నిర్మూలించేందుకు కేంద్రం చేపట్టిన ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. మావోయిస్ట్ కీలక నేత హిడ్మాతో సహా మరోవైపు మరో ఆరుగురిని ఇటు మారేడుమల్లి అటవీ ప్రాంతంలో పోలీసులకు సంబంధించి ఎన్కౌంటర్ చేశారు. దానికి సంబంధించి మరోవైపు మావోయిస్ట్ సానుభూతి పరులు దీనికి సంబంధించి ఒక ఇద్దరిని కాకినాడలో అదుపులోకి తీసుకున్నారు. కాకినాడ జిల్లా కొప్పవరంలో వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. వారిద్దరి దగ్గర నుంచి ఆయుధాల స్వాధీనంతో పాటు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు కాకినాడ ఏ విధంగా వచ్చారు, అటవీ ప్రాంతంలో ఉండాల్సిన మావోయిస్టులు కాకినాడలో వచ్చారని పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నారు. దానికి సంబంధించి కాకినాడ జిల్లా పోలీస్ ఆఫీస్లోనే ఇటు ఎస్పీతో పాటు ఇతర కీలక అధికారులు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మావోయిస్టులకు సంబంధించి మావోయిస్ట్ కార్యకలాపాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళు ఇలా జనాల్లోకి రావడానికి గల కారణాలు ఏంటి, మరోవైపు ఎవరినైనా స్థానికుల్ని కావచ్చు, అదేవిధంగా ఇక్కడ జిల్లా వాళ్ళని ఎవరైనా మావోయిస్టులు సానుభూతి పరులకు సంబంధించి తమ వైపు తిప్పుకోవడానికి వచ్చారా, లేదంటే సేఫ్ సైడ్ ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఎన్కౌంటర్లు, ఛత్తీస్గఢ్లో జరుగుతున్న పరిణామాలు, ఆపరేషన్ కగార్ తర్వాత జరుగుతున్న పరిణామాలతో వాళ్ళు ఈ జనజీవనంలోకి వచ్చారని కూడా పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కృష్ణా జిల్లాతో కాబట్టి అదేవిధంగా ఏలూరు జిల్లా, మరోవైపు ఇతర జిల్లాల్లో జరుగుతున్న పరిణామాలకు అనుగుణంగానే కాకినాడ జిల్లాలో మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పరులను ఇద్దరిని అదుపులోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. వారి దగ్గర నుంచి కీలక ఆధారాలు, అదేవిధంగా కీలక డాక్యుమెంట్స్, మరొక వైపు పూర్తి ఏదైతే కొన్ని ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. కాకినాడ జిల్లాకు సంబంధించి సామర్లకోట మండలం కొప్పవరంలో వాళ్ళిద్దరూ కూడా ఇల్లు అద్దెకు తీసుకోవడానికి వచ్చినట్లుగా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగారు, అదేవిధంగా ఇటు రంపచోడవరం అటవీ ప్రాంతం నుంచి ఏదైతే ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతం నుంచి రంపచోడవరం పూర్తి స్థాయిలో ఏజెన్సీ ఏరియా నుంచి వాళ్ళు కాకినాడ వచ్చారు. కాకినాడకు ఏ విధంగా వచ్చారు, వాళ్ళకి సంబంధించి ఇంకా ఎవరైనా ఉన్నారా, ఈ పూర్తి స్థాయిలో వాళ్ళిద్దరైనా ఇంకా ఎవరైనా మావోయిస్ట్ సానుభూతి పరులు, మావోయిస్టుకు సంబంధించిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారని పూర్తి స్థాయిలో పోలీసులు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీకి సెక్యూరిటీ గార్డులుగా వీళ్ళిద్దరూ ఉన్నట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. దానికి సంబంధించి అంటే ఇల్లు అద్దెకు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారా, లేదంటే ఎవరినైనా ఇక్కడ స్థానికంగా ఉన్న వారిని మావోయిస్ట్ పార్టీ వైపు, మావోయిస్ట్ సిద్ధాంతాల వైపు అనుగుణంగా తమ వైపు తిప్పుకోవడానికి వచ్చారని పోలీసులు విచారణ చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈ ఇద్దరికి సంబంధించిన సమాచారాన్ని ఒకవైపు ఈ ఉన్నతాధికారులకు చేరవేస్తున్నా, డీజీపీతో పాటు ఇతర ఉన్నతాధికారులకు చేరవేస్తున్నా ఇద్దరికి సంబంధించి ప్రైమరీగా డేటా కలెక్ట్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ మావోయిస్టుల కార్యకలాపాలకు సంబంధించిన డేటా కలెక్ట్ చేస్తున్నారు పోలీసులు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఏదైతే ఇటు హిడ్మాతో పాటు హిడ్మాకి సంబంధించి హిడ్మాతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పటికే సానుభూతి పరులు, అదేవిధంగా మావోయిస్ట్ యాక్టివిటీస్లో ఉన్నారు కాబట్టి దానికి అనుగుణంగానే కాకినాడ జిల్లాలో ఇంకా ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా వీళ్ళిద్దరే వచ్చారా, ఇంత తక్కువ నెంబర్స్లో ఒక మావోయిస్ట్ సంబంధించిన వాళ్ళు ఒక్కసారిగా వచ్చే అవకాశం లేదు కాబట్టి, ఎంత తక్కువ టైంలో వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి ఇంకా ఎవరైనా ఉన్నారనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. దానికి సంబంధించి డేటా సేకరిస్తున్నారు, కీలక డాక్యుమెంట్స్, మరొకవైపు ఆయుధాలు. వాళ్ళు రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇటు కాకినాడ వైపుకి ఎట్లా వచ్చారు, ఏంటి వాళ్ళ రూట్ మ్యాప్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఒకవేళ దొరకకుండా ఉంటే వాళ్ళు ఏం చేయడానికి ఇక్కడికి వచ్చారని ఇక్కడ పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేస్తున్నారు. మరి ఒకటి సంబంధించిన దీనికి సంబంధించి ఒక క్లారిటీ కొద్దిసేపట్లోనే ఇస్తామని జిల్లా ఎస్పీ చెప్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.